ముందుగా కేజీ చికెన్ ని శుభ్రంగా నీళ్ళతో కడుక్కొని గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో చికెన్ కి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా పొడి, అలాగే నాలుగు ఉల్లిపాయలు ఇలా కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లి ముద్ద కూడా వేసుకొని ఇదంతా బాగా కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒకటిన్నర గరిటె నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని అందులో ఉన్న నీళ్ళన్నీ ఆవిరైపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చికెన్ ముక్క మెత్తబడాల్సిన అవసరం లేదు, ఇలా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద వేరొక దాక పెట్టుకొని అందులో ఒక గరిటె నెయ్యి అలాగే ఒక గరిటె నూనె వేసుకోవాలి. తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత ఒక ఆరు ఎండుమిర్చిని ఇలా ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. తర్వాత మూడు గ్లాసులు బియ్యం కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యం కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని అలాగే మసాలా దినుసుల్ని పది నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పది నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ బిర్యానీ మసాలా పొడి ఇవన్నీ వేసుకుని ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ అలాగే కొద్దిగా పుదీనా వేసుకొని మరొక పది నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇంకొక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఆరు గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక మరుగు రానివ్వాలి. ఇలా మరుగు వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ లో ఫ్లేమ్ లో పెట్టుకొని రైస్ ను ఉడికించుకోవాలి. రాజుల చికెన్ బిర్యానీ ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నా ఛానల్ ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.